నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మా టెర్రస్ పైన మొక్కలు చూపిస్తాను, చూసేయండి. అందుకే ఇది మళ్ళీ అంటే అండి, నేను ఇది కొమ్మతో పెంచాను దీన్ని. ఇప్పటికి కూడా పువ్వులు పూస్తుంది. అక్టోబర్ నెల వచ్చింది, అయినా పూస్తున్నాయి. తర్వాత గులాబీ, నాటు గులాబీ అండి, రెడ్ వైట్ వేసాను. ఇదేమో ఎర్ర మందారం, ఇది కూడా కొమ్మ ద్వారానే పెంచానండి. కలువ పువ్వులు మొన్న చూపించాను కదండి వేయడం, మొత్తానికి మొక్క అయితే బతికింది. ఇప్పుడే చిన్న చిన్న ఆకులు అయితే వస్తున్నాయి. తర్వాత సన్నజాజి అంటూ ఇవి కూడా పువ్వులు బాగా పూస్తున్నాయండి. ఇప్పుడు వర్షాలు అవి పడుతున్నాయి కదా, బాగా పూస్తున్నాయి. మొక్కలతో గడిపితే ఇంకెంత టైం అయినా మనకి తెలియదండి. తర్వాత ఇదిగో పసుపు మొక్క అండి. ఇది లాస్ట్ ఇయర్ కూడా పసుపు ఇలాగ కుండీలోని తర్వాత కింద కూడా వేసి పెంచాను. అవి పసుపు కొమ్మలు తీసి పసుపు కూడా ఆడించానండి నేను. ఈ ఇయర్ ఆడిస్తే కనుక చూపిస్తాను. తర్వాత ఇక కనకాంబరం మొక్కలు, ఇదేమో నిమ్మ మొక్క అండి. ఈ మొక్కకు స్టోరీ ఉందండి. ఇది పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని మా వారు బ్లడ్ డొనేట్ చేస్తే అప్పుడు ఇచ్చారండి ఈ మొక్క. మూడు సంవత్సరాల క్రితం, నాలుగు సంవత్సరాల క్రితం అయ్యింది ఇచ్చి. తర్వాత ఇక్కడ వేరుశనగ గుళ్ళు మొక్క అండి, వేరుశనగకాయలు పెట్టాను, వచ్చింది. తర్వాత ఏమో కరివేపాకు, ఇదేమో కొమ్మ గుచ్చాను, అది బతికింది. పాదులు పెట్టేదానండి ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం అసలు పాదులు విత్తనాలు తెప్పించి రెండు సార్లు పెట్టినా బతకలేదు. సర్లేని ఇంకా వంకాయ మొక్కలు అవి తెప్పించి పెట్టాను. ఇవి ఏమవుతాయో చూద్దాం. తర్వాత ఇవి శంఖం పువ్వులు, ఇది డ్రాగన్ ఫ్రూటు. ఒకసారి కాయ కాసింది కదా మనకి, ఒక్క కాయ కాసిందండి. మళ్ళీ మొగ్గలు అవి అయితే ఏమీ రాలేదు. చూడాలి, దీనికి కొంచెం బలానికి ఏమన్నా ఇవ్వాలి. తర్వాత ఈ మొక్క చూసారా, ఇదేమో చిలకడ దుంప అండి. మన ఇంట్లో వాడగా ఉన్న అదే దుంప ఒకటి ఉండిపోతే అది మొక్క కింద వచ్చిందండి. సరే అని పాతేను. ఇంకా ఇదేమో మామిడి మొక్క, ఇదేమో టెంకతో పెట్టానండి. రెండు మొక్కలు వచ్చినాయి. ఒకటేమో కింద వేసాను, ఒకటేమో పైనే ఉంచాను. కింద వేసిందేమో అంతమా ఆవు గేదెలు అవి వచ్చి తినేస్తున్నాయండి, సరిగ్గా ఎదగలేదు. ఇది మాత్రం ఇలా బాగానే వచ్చింది. వాటర్ డ్రమ్లో వేసానండి ఈ మొక్కని. తర్వాత ఈ శంఖం పూలు ఎక్కడక్కడ ఎక్కువ మొక్కలు వచ్చేస్తూ ఉంటాయండి, దానికి అదే వచ్చింది అది. తర్వాత ఇదేమో దొండపాదు తెప్పించి పెట్టానండి. పాదులు ఏమీ బతకట్లేదు కదా విత్తనాలు వేసినా అని దొండపాదు అమ్ముతుంటే తెప్పించాను మా వారి చేత. వంకాయ మొక్కలు దొండపాదు అయితే ఒకసారి వేసానండి. ఇప్పుడే కొద్దిగా వెదుగుతుంది.
చూద్దాం ఏమవుతుందో. తర్వాత జామ మొక్క అండి. ఇవి కూడా విత్తనం ద్వారా పెట్టానండి. ఒక మొక్క కింద వేసాను. తైవాన్ జామ కాసినాయి కదా. ఇది బకెట్లో ఉండటం వల్ల రెండు సంవత్సరాల నుంచి అసలు కాయ అయితే లేదండి. సరే అని వాటర్ డ్రమ్ కట్ చేసి ఒక దాంట్లో మామిడి మొక్క, ఒక దాంట్లో ఈ జామ మొక్క పెట్టాను. ఇప్పుడు కొద్దిగా మొగ్గలు అవి వేస్తున్నాయి. మొక్క మాత్రం చక్కగా చూడడానికి చాలా బాగుంటుందండి. గుబురుగా కిందకు ఉంటుంది. చక్కగా చిన్నపిల్లలు కూడా కాయలు కోసేయచ్చు, అలా ఉంటుంది ఈ మొక్క. చూడండి ఎలా ఉందో. మా టెర్రస్ పైన అయితే ఇంకా ఇలా ఉంటుందండి. ఎప్పటి నుంచో వీడియో పెడదారనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. ఈ పూజలు ఇవే సరిపోతున్నాయి కదా మనకి. సరే ఈరోజు చూపిద్దామని వీడియో అయితే తీశాను. ఇలా ఉంటుందండి మా కాలనీలో ఎదురుగుండా ఇల్లు అవి అన్నీ ఇలా ఉంటాయి. మొక్కలంటే చాలా ఇష్టం అండి నాకు. ఏ ఒకటి అలాగా పెడుతూనే ఉంటాను, కొమ్మలు తెచ్చి లేదంటే మొక్కలు కొని వేస్తూ ఉంటాను. కొన్ని కొన్ని బతుకుతాయి, కొన్ని కొన్ని చచ్చిపోతాయి. చివరికి మా టెర్రస్ అయితే ఇలా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.